Hello friends, Amaravati Andhra Pradesh రాజధాని అమరావతికి శంకుస్థాపన జరిగి సరిగ్గా పదేళ్ళు అయింది. దానికి సంబంధించిన శిలాఫలకం ఇది. అంటే ఇక్కడే దానికి పునాది వేశారు. ప్రధాని మోదీ స్వయంగా వచ్చి పార్లమెంట్ నుంచి మట్టి, గంగా సహా ఇతర నదుల నుంచి తీసుకొచ్చిన పవిత్ర జలాలతో శంకుస్థాపన చేసిన ప్లేస్ ఇది. మొత్తం దానికి సంబంధించిన శిలాఫలకం దగ్గర నుంచి చూపిస్తాను. ఇది ఇప్పుడు ఎలా ఉంది, ఈ పదేళ్లలో అమరావతి పనులు ఎలా జరుగుతున్నాయి అనేది కాస్త డిస్కస్ చేద్దాం, వచ్చేయండి.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఇదే ఆ శిలాఫలకం వేసిన రాయి, ఉద్దండ రాయుని పాలెం అంటారు దీన్ని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అమరావతి ప్రజా రాజధాని శంకుస్థాపన కార్యక్రమం తేదీ అక్టోబర్ ఇరవై రెండు రెండు వేల పదిహేను. ప్రధాని నరేంద్ర మోదీ ఆయన శంకుస్థాపన చేశారు. విశిష్ట అతిథిగా అప్పటి గవర్నర్ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడికి, ఇంకా చెప్పాలంటే ఆంధ్ర తెలంగాణ రెండింటికి గవర్నర్గా ఉన్న నరసింహన్ ఇక్కడ విశిష్ట అతిథిగా వచ్చారు. నారా చంద్రబాబు నాయుడు సభాధ్యక్షుడు అనమాట. అతిథులు కూడా ఎవరెవరు ఉన్నారు ఇంకా రికార్డెడ్గానే ఇక్కడ ఉంది. వెంకయ్యనాయుడు గారు అప్పట్లో పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉండేవారు. అశోక్ గజపతిరాజు విమానయాన శాఖ మంత్రి, సింగపూర్ నుంచి అక్కడ మంత్రి ఈశ్వరన్, తమిళనాడు రాష్ట్ర గవర్నర్ రోశయ్య గారు, అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్, సుప్రీంకోర్టు న్యాయమూర్తి అప్పటికి ఎన్వి రమణ, పిబి ఆచార్య అస్సాం నాగాలాండ్ రాష్ట్రాల గవర్నర్, బండారు దత్తాత్రేయ భారత దేశానికి సంబంధించిన కార్మిక శాఖ మంత్రులు, నిర్మలా సీతారామన్ అప్పటి వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి, ప్రస్తుత ఆర్థిక మంత్రి, అలాగే యసుకే తకాగే జపాన్ నుంచి కూడా ఒక మంత్రిని ఆహ్వానించారు. అప్పుడు ప్రధాన న్యాయమూర్తి అంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణకి సంబంధించిన హైకోర్టుకి ప్రధాన న్యాయమూర్తిగా అప్పట్లో నియమించారు దిలీప్ బాబాసాహెబ్ భోస్లే అని ఆయనను. అలాగే వైఎస్ చౌదరి, సుజనా చౌదరి అంటాం కదా, ఆయన అప్పట్లో టెక్నాలజీ మంత్రిగా ఉండేవారు యూనియన్ గవర్నమెంట్లో. సో వాళ్ళందరూ కూడా ఇక్కడ అటెండ్ అయినటువంటి శిలాఫలకం ఇది. అప్పటి నుంచి చాలా జాగ్రత్తగా ఊరు వాళ్ళు కాపాడుకుంటూ వచ్చారు దీన్ని. ఇప్పుడు దీన్ని బ్యూటిఫికేషన్ చేసే పనులు అయితే జరుగుతున్నాయి. కొంచెం ఈ సైడ్ నుంచి చూస్తే మీకు అర్థమవుతుంది. ప్రస్తుతం దీన్ని ఇంకా డెవలప్ చేసి ఒక పార్క్ కింద పూర్తిగా మారుస్తున్నారు అనమాట ఈ ఏరియాని. అమరావతికి శంకుస్థాపన జరిగేటప్పుడు పండితులతోటి పూజారులతోటి ఇక్కడ హోమం అయితే నిర్వహించారు. దానికి సంబంధించిన ప్లేస్ ఇదంతా. మొత్తం చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం జరిగింది. ఎక్కడెక్కడి నుంచో అతిథులు అయితే వచ్చారు. అప్పుడు ఢిల్లీలో పనిచేస్తున్న మాలాంటి వాళ్ళని కూడా జర్నలిస్ట్గా ఇక్కడికి రప్పించారు రప్పించారు అనమాట. మొత్తం శంకుస్థాపనకు సంబంధించిన ప్రాంతం ఇదే. ఇక్కడ అప్పుడు పూజలు హోమాలు నిర్వహించారు. ఇక్కడ ఒకటి రెండు మూడు అవతల ఇది నాలుగు, ఇవన్నీ కూడా హోమగుండాలు అయితే ఇది ప్రధాన హోమగుండం. ఇక్కడే ఆ పూజ అయితే జరిగింది. చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం జరిగింది. ఇక్కడ పూజలు జరుగుతున్నాయి. అప్పుడు ఇక్కడైతే ఒక పెద్ద సభనైతే ఏర్పాటు చేశారు. చాలా పెద్ద సభ అనమాట. ఇప్పుడు అయితే మొత్తం మొక్కలు మొలిచిపోయి దీన్ని ఒక పార్క్ కింద డెవలప్ చేస్తారని చెప్పాను కదా. చాలా పెద్ద ఎత్తున జనం వచ్చారు. చాలా సూపర్ అనేగా జరిగింది ఆ కార్యక్రమం అయితే. అప్పట్లో శివమణి శివమణి అలాగే ఇప్పుడు కన్నప్ప సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నారు కదా స్టీఫెన్ దేవసే, వాళ్ళిద్దరితో ఒక ఆ మ్యూజికల్ కాన్సర్ట్ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. చాలా అద్భుతంగా అంగరంగ వైభవంగా జరిగింది. బట్ లాస్ట్ ఐదేళ్ళు నేను ఆ కాంట్రవర్సీ జోలికి వెళ్ళడం లేదు, కానీ లాస్ట్ ఐదేళ్ళు దీన్ని కొంచెం పక్కన పెట్టేశారు. ఇప్పుడు మళ్ళీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దీన్ని డెవలప్ చేసే పనిలో పడింది. కాస్త లాంగ్ షాట్లో చూస్తే ప్రస్తుతం ఇదిగో ఇలాగ ఉందన్నమాట. ఈ హోమం జరిగిన ప్రాంతాన్ని ఈ విధంగా మార్చారు. ఇక్కడేమో శంకుస్థాపన జరిగిన రాయి శిలాఫలకం, ఇదేమో ఆ హోమగుండానికి సంబంధించిన ఆ ఏరియా అనమాట. సాంబశివరావు గారు, మీది ఊరేనండి? అమరావతి మందడం.
మండలం
ఇక్కడే కదా అమరావతి శంకుస్థాపన జరిగింది పదేళ్ల క్రితం.
ఇక్కడే.
మీకేమైనా గుర్తుందా జ్ఞాపకాలు ఏమన్నా?
ఏం చెప్పండి, పదిహేను రెండు వేల పదిహేనులో అక్టోబర్ ఇరవై రెండు తారీఖు ఇరవై ఐదో తారీఖు శంకుస్థాపన మోడీ గారు ఇచ్చి అది చేసిన తర్వాత ఆయన ఉన్న రెండు వేల పంతొమ్మిది చంద్రబాబు నాయుడు గారు ఉన్నాడు.
ఇరవై రెండు.
ఆ తర్వాత గవర్నమెంట్ మారింది, ఇంకో ఆయన ఇచ్చాడు. అది మూలన పడిపోయింది, అంతా వెనకపోయింది. మళ్ళీ మళ్ళీ వాళ్ళ మళ్ళీ చంద్రబాబు నాయుడు గెలిచాడు, మళ్ళీ పునఃప్రారంభం చేసి మళ్ళీ మొదలుపెట్టి పనులు చేస్తున్నారు. బ్రహ్మాండంగా ఉంది.
ఈ పదేళ్ళలో చేంజెస్ ఏమైనా ఉన్నాయన్నా? అంటే డెవలప్మెంట్ ఏమైనా జరిగిందండి రాజధాని?
గత గత చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిది వరకు కొద్ది కొద్ది అప్పుడే అన్ని ఆర్డర్ కొన్ని పనులు జరిగినాయి, కొద్ది కొద్దిగా కాంట్రాక్ట్కి ఇచ్చి కొన్ని కొన్ని పనులు జరిగినాయి. రెండు వేల పంతొమ్మిది అయిపోయిన తర్వాత జగన్ వచ్చిన తర్వాత కాంట్రాక్ట్లు మొత్తం డబ్బులు ఇవ్వలేదు, ఆ డబ్బులు వెనకటి ఇవ్వలేదు, ముందు ఇవ్వలేదు, పని చేయలేదు, పనికి ముందు సాగలేదు, పాటు పడిపోయి పిచ్చెట్లు పెరిగిపోయింది. ఆ తర్వాత గవర్నమెంట్ రెండు వేల ఇరవై నాలుగు మళ్ళీ జూన్ పదకొండు వరకు పన్నెండు వరకు చంద్రబాబు శంకుస్థాపన చేశాడు. ఈ పదహారు నెలల నుంచి పదిహేడు నెలల నుంచి కొంచెం కొంచెం పని ప్రారంభించారు. ఇప్పుడు ఇంకొద్దిగా బాగా సాగుతుంది.
అంటే అప్పుడు ఐదేళ్ళ మీద ఇప్పుడు బాగా జరుగుతున్నాయండి.
అసలు ఐదేళ్ళ నాడు ఎంత అప్పుడు ఐదేళ్ళ ప పదిహేను తారీఖు పదిహేను సంవత్సరం రెండు వేల పదిహేనులో రాజధాని నిర్ణయించాడు.
ఈ ఐదేళ్ళు కాదు అప్పుడు
పదిహేను తారీఖు నవంబర్లో అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖు పూజ చేశాడు, భూమి పూజ మోడీ గారు అన్న వాళ్ళు. ఆ తర్వాత పదిహేను పోయింది, పదహారు పదిహేడు పద్దెనిమిది జరిగింది, మరి పంతొమ్మిది లక్షలు వచ్చారు. మూడేళ్ళలో రోడ్లు అన్నీ చేసుకోవాలి, ప్లాట్లు తీసుకోవాలి, భూములు తీసుకోవాలి. కొంతమంది ఈ వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ సరి చేసి అలా ప్లాట్లు కొట్టి మిగిలిన భూములే కదా శంకుస్థాపన చేసేది. చేసిన తర్వాత రోడ్లు అయిన విమర్శించిన తర్వాత ఆ కాంట్రాక్టర్కి డబ్బులు ఇస్తే ఆ డబ్బులు మళ్ళీ ఆ కాంట్రాక్ట్ తీసుకొని వాళ్ళు మొదలు పెట్టేటప్పుడు పుణ్యకాలం పుస్తకమే మళ్ళీ జనగారు ఇచ్చారు.
మీరు భూమి ఇచ్చారు సార్?
ఎవరికి భూమి ఇచ్చారు.
మీరు ఇచ్చారా రాజధాని? ఎంతండి ఇచ్చారు?
చాలా యాభై ఎకరాలు.
యాభై ఎకరాలు.
ఆయన నూట ముప్పై ఎకరాలు ఇచ్చారటండి రాజధాని కోసం. సార్ అంతకుముందు ఎలా ఉండేది సార్ ఈ ఏరియాలో? మేము ఎప్పుడు రాలేదు. అసలు రాజధానిగా పెట్టకముందు ఈ ఏరియా అంతా ఎలా ఉండేదండి?
రాజధాని పెట్టముందు కూడా ఇదే ఏరియా బాగానే ఉంటుంది. ఏరియా బాగానే పంటల భూమి పండే భూమి, ఏ వెనకబడి భూమి పంటల పండిన భూమి కాదు. ఇక్కడ ఏమన్నా పాతికృష్ణ లేదు, చక్కని రైతులు అంతా పండు రైతులు మొత్తం పని చేసుకుంటారు. పొలం మొత్తం పండుద్ది ఇక్కడ, ఏ పైరేసినా పండుద్ది.
అప్పుడు మొదట్లో భూమి ఇలా ఇవ్వండి రాజధానికి అన్నప్పుడు ఏమైనా బాధ అనిపించిందా? లేదు పర్లేదు రాజధాని వస్తుంది అనుకుని ఇచ్చా?
సహజంగా పిల్లగా ఇంటికి వచ్చి వెయ్యి రూపాయలు నాన్న అట్ట హఠాత్తుగా అడిగితే వెయ్యి రూపాయలు ఇచ్చేస్తామా? దేనికి, ఎందుకు, యాడికి పోతున్నా, ఎండ అవుతాం కదా, ఇలాంటివన్నీ ఉంటాయి కదా. ఎందుకు వెళ్ళి పొలం భూమి గవర్నమెంట్కి ఇచ్చాము, చంద్రబాబు నాయుడు గారికి ఏమీ లేదుగా, అడిగాడు కాబట్టి మేము ఆలోచించుకొని బాబు గారికి ఇచ్చాము పొలం, గవర్నమెంట్కి ఇచ్చాము పొలం.
ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్
అడగటమేమో బాబు గారు సీఎంగా ఉన్నాడు కాబట్టి ఆయన వంతు అడగటం, గవర్నమెంట్కి పొలం ఇచ్చింది రైతులు.
పర్వాలేదు ఏం వేస్ట్ అవ్వను నమ్మకం అయితే ఉందా మీకు అప్పుడు?
ఇంకా అసలు ఎట్టి పరిస్థితుల్లో మాకు చాలా నీట్గా నిబ్బరంగా చేస్తున్నారు. మాకు రాజధాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. అది మర్చిపోయాం జగన్ తోటి. మళ్ళీ ఆ జగన్ వచ్చే వస్తే ఏమైనా బాధపడతాం, రాడు, రానియ్యము. ఇది బ్రహ్మాండంగా సాగుద్ది రాజధాని. నిన్న కూడా ముప్పై రెండు వేల కోట్లు వేశాడు ప్రపంచ బ్యాంక్ వాడు. ఇప్పుడే మేము చదువుకున్నాము. ఆ డబ్బులన్నీ ఫుల్గా ప్రపంచ బ్యాంక్ వాడు మాకు సహాయం చేస్తున్నారు. మేము రైతులు కూడా సహాయిస్తున్నాము. కేంద్రం కేంద్రం వచ్చితేనే మాకు డబ్బులు వస్తున్నాయి. మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలిసి జాయింట్గా ఉమ్మడి ఉమ్మడిగా చేస్తున్నారు. మాకు పని అవుద్ది, బ్రహ్మాండంగా ఉంటుంది. మా రాజధానికి మాకు ఎదురు లేదు. ఇప్పుడు మాకు భయపడాల్సిన అవసరం కూడా లేదు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఈ రాజధాని శంకుస్థాపనలో చాలా ముఖ్యమైన ప్రాంతం ఇది. టోటల్గా దేశంలో ఉన్న పుణ్యక్షేత్రాలన్నింటి నుంచి తీసుకొచ్చిన మట్టి, అలాగే ప్రధాని మోదీ స్వయంగా పార్లమెంట్ నుంచి తీసుకొచ్చిన ఆ మట్టి ఏదైతే ఉందో అదంతా కూడా ఇక్కడే ఉంది. దాంతోపాటుగా అప్పుడు పెద్ద ఎత్తున ఏం చేశారంటే అన్ని ఊళ్ళ నుంచి అన్ని కొంత కొంత మట్టి పంపించండి అని పిలిపించారనమాట అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. దానితో పదమూడు వేల గ్రామ పంచాయతీలు, మూడు వేల వార్డుల నుంచి వచ్చిన మట్టి అంతా కూడా ఇక్కడ వేశారు. చిన్న చిన్న భాగాలుగా తెచ్చి ఇక్కడ వేశారనమాట. అలాగే ఆంధ్రప్రదేశ్లోని నూట డెబ్బై ఒక్క ప్రముఖ దేవాలయాల నుంచి తీసుకొచ్చిన ఆ మట్టి అంతా కూడా ఇక్కడే ఉంది. అలాగే స్వతంత్ర సమరయోధుల జన్మస్థలాల నుంచి తీసుకొచ్చినటువంటి మట్టి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎనభై పవిత్ర క్షేత్రాల నుంచి కూడా తీసుకొచ్చిన మట్టి అదంతా కూడా ఇక్కడ వేశారు. అంటే దీని ఇంపాక్ట్ ఏంటంటే ప్రజలందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో అప్పుడున్న ప్రజలందరూ కూడా ఇక్కడ రాజధాని కడుతున్నారు. ఈ రాజధానిలో మా ఊరికి సంబంధించిన మట్టి ఇక్కడ ఉంది, మా గుడికి సంబంధించిన మట్టి ఇక్కడ ఉంది, అంటే మాకు ఇందులో ఒక భాగం ఉందనే ఒక ఎమోషనల్ కాంటాక్ట్ ఏర్పడడం కోసం అప్పట్లో ఆ నిర్ణయం అయితే తీసుకున్నారు. దానికి సంబంధించిన ఈ ఏరియా ఇది. దాన్ని మొత్తం కూడా ఇలాగ షెడ్ కింద కట్టేసి దీన్ని కూడా ఒక ప్లేస్ కింద ఉంచారనమాట. అంటే ఇప్పుడు ఏమైందండి అంటే ఇకపై అమరావతికి ఎవరైనా వస్తే వాళ్ళందరూ కూడా చూసేలాగా, అదేమో శిలాఫలకం రాయి, అక్కడే ఉన్న షెడ్లో కనిపిస్తుందేమో హోమం జరిగిన ప్లేసు, ఇదేమో ఈ మట్టి అంతా ఉంచిన ప్లేస్ అనమాట.
ఇదిగో ఈ ఇక్కడ మీకు షెడ్లో కనిపిస్తుంది కదా పెద్దది, ఈ హాల్లో ఉన్నదేమో అమరావతి డిజైన్స్. పూర్తిగా అమరావతి తయారైతే ఎలా ఉంటుంది అనేది అప్పటి డిజైన్స్ది ఉంచారు. బట్ ఇప్పుడు కొంచెం చిన్న చిన్న మార్పులు అయితే దాంట్లో చోటు చేసుకున్నాయి. ఆల్రెడీ సిఆర్డీ బిల్డింగ్లో అది ఉంది. ఇప్పుడు లేటెస్ట్ మోడల్ ఏంటి అనేది దాని మీద కూడా ఆల్రెడీ మనం ఒక వీడియో అయితే చేసాం. సో ఓవరాల్గా పదేళ్ల పాటు ఈ అమరావతికి సంబంధించిన అనేక ఫేజులు మనకు నడిచాయి, అనేక కార్యక్రమాలు మనం చూసాము, అనేక వివాదాలు చూసాము. ఆ పొలిటికల్ దీంట్లోకి నేను వెళ్ళదలుచుకోలేదు. కానీ ఓవరాల్గా అయితే కనుక పదేళ్ల తర్వాత అమరావతిలో ఈ శంకుస్థాపన చేసిన ప్లేస్ ఏదైతే ఉందో ఇదంతా కూడా చాలా జ్ఞాపకాలని ఇక్కడ ఆ రోజు వచ్చిన వాళ్ళకి, ఆ రోజు పాల్గొన్న వాళ్ళకి, ఇక్కడ కార్యక్రమంలో ఆ రోజు ఏం జరిగిందో చూసిన రాష్ట్ర ప్రజలకి ఒక రీళ్ళ కళ్ళ ముందు కనబడుతుందనే చెప్పాలి. దానికి సంబంధించిన ఈ పదేళ్ల జ్ఞాపకాలు ఈ వీడియోలో అయితే పొందుపరుస్తున్నాం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తున్నానండి ABP Desam.